ఈ కౌంట్ డౌన్ అయిపోయే వరకు అయితే వీడియో స్టార్ట్ అవుతుంది. Welcome back to our channel మామ. ఈరోజు అయితే బైక్ కాడికి వెళ్తున్నాం పొద్దున్నే. ఇగో మార్నింగ్ వ్యూ ఇట్లుంటుంది. ఇగో మన ముచ్చట ఏంటంటే ఈరోజు బైక్ కాడికి వచ్చి కరెంట్ ఇవాళ పొద్దున్నే బైక్ కాడికి అయితే వచ్చినాం మామ. ఎందుకంటే మొక్కజొన్నకు నీళ్ళు కట్టలే మామ, చాలా రోజులు అవుతుంది, మాడిపోతుంది అని చెప్పి డాడీ అయితే పంపించిండు బైక్ కాడికి. వచ్చే వరకు అయితే కరెంట్ లేదు మామ. పోయి పీసులు ఇట్లా పోయినాయి అని చెక్ చేస్తే అన్నీ బాగానే ఉన్నాయి మామ. ట్రాన్స్ఫారం కాడికి పోయే వరకు షాక్ మామ. మొత్తం ట్రాన్స్ఫారం మొత్తం లూటీ చేసిర్రు మామ. వాళ్ళని ఏమన్నా నాకు అర్థమవుతలేదు. చూడండి లూట్ అయింది మొత్తం. ఈ ట్రాన్స్ఫారం ఒకటి అయితే వదిలిపెట్టి వేరు మామ. దాని వైర్లు గీర్లు అన్నీ కట్ చేసిర్రు మామ, ఏం లేకుండా. పొద్దున్న అయితే షాకు, నేనైతే సడన్ సర్ప్రైజ్ అనుకున్నా మామ. ఇగో ఇది మీది కప్పు మామ, ఇక్కడ పడేసిర్రు. ఎక్కడ అటు ఇటు అటు ఇసురేసిర్రు మామ. ఇగో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే వచ్చారు పొద్దున. పొద్దున వచ్చి అయితే ఇక పని మొదలు పెట్టారు మామ. కరెంటు లేదు ఇట్లా. అసలు ఈ ట్రాన్స్ఫార్మర్ మీద ఎందుకు కన్ను పడ్డదో నాకు ఇంతవరకు అయితే అర్థమవుతలేదు మామ. వాళ్ళైతే పగడ్బందీగా అయితే ప్లాన్ చేసుకొని వచ్చినట్టున్నారు మామ. ఇగో అన్నీ ఎక్కడెక్కడ పడేసిర్రు. ఈడ అయితే అన్ని అన్ని ఇప్పుకొని వెళ్ళిపోయారు మామ. ట్రాన్స్ఫారం అయితే ఖాళీ ఆడ వదిలిపెట్టి పోయారు. అది కూడా వేసుకో కావచ్చు మామ, బరువు ఉన్నదని ఇడిచిపెట్టారో దేనికి ఇడిచిపెట్టారో మనకు తెలియదు కానీ అదైతే ఒకటి ఉంచిపోయారు మామ. అలా మనకి ఇక మనకైతే కరెంట్ లేదు మామ. ఇగో ఈడ పగలగొట్టిర్రు మామ. ఇది బ్రేక్ డౌన్ అయితే చేసిర్రు. మొత్తం ఎలక్ట్రికల్స్ బ్లాస్ట్ చేసిపోయారు మామ. మొత్తం ఏం కాకుండా వాళ్ళకి ఏం కాకుండా చూసుకున్నారు మామ. ఆడ మొత్తం సెటప్ తోటి వచ్చినట్టున్నారు మామ. ఇగో మీదికి అన్ని కట్ చేసిర్రు మామ వైర్లు అయితే. ఇది మామ ఇవాళ వార్త. బాయ్.